సోదరులు ఎవరైతే ఉన్నారో, ఒక కాపు సోదరులే కాదు, ఎస్సీ ఎస్టీల్లో పవన్ కళ్యాణ్ గారి అభిమానులు చాలా మంది ఉన్నారు. దయచేసి అర్థం చేసుకోండి, పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారి కాళ్ళ దగ్గర ఉన్న వ్యక్తి. అతను ప్యాకేజీ స్టార్ కాదు, అతను ఒక జీతగాడు. అతనికి ప్యాకేజీ ఇచ్చాలన్నంత అవసరం లేదు, నెలవారీ జీతం తీసుకుంటున్నాడు, వారికి పనిచేసి పెడుతున్నాడు తప్ప ఏమీ చేయట్లేదు. అతను అంటాడు పార్టీ నడపడం పెద్ద కష్టం, పార్టీ నడపలేకపోతున్నాం అంటాడు. ఒక్క రోజున్న ఆఫీస్ తెరుస్తుందా మంగళగిరిలో ఒకసారి చూసుకుని రోడ్డు అమ్మటి వెళ్తానే ఉంటే మూసేసి ఉంటుంది ఎప్పుడు గేట్లేసి. మరి ఏనేం చేశాడు? ఎవడి జెండా వాడు కొనుక్కుంటున్నాడు, ఎవడు క్వార్టర్ వాడు తాగుతున్నాడు, ఎవడు పెట్రోల్ వాడు కొట్టించుకొని నీ సభలకు వస్తుంటే నీకు ఇష్టమైతే ఉండండి, మీకు నష్టమైతే పోండి. నేను వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నా, కానీ నేను వెళ్తే రేపొద్దున ఏదో ఒక రోజు నేను నువ్వు నాకు చెప్పకుండా ఎందుకు వెళ్ళావు అంటాడని చెప్పేసి నేను వెళ్ళదలుచుకోలేదు. ఆయన నోటితో ఆయనే నేను సిఎస్ఆర్ని పార్టీ నుంచి సస్పెండ్ చేశాము లేకపోతే తీసేసామని చెప్పిన రోజు నేను వెళ్తాను. దయచేసి అందరూ అర్థం చేసుకొని ఓట్లు వేయండి. బ్రహ్మనాయుడు గారిని రేపు అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే అభివృద్ధి అనేది ఆంధ్రప్రదేశ్లో చూపించిన ఏంటి మొట్టమొదటి ఎమ్మెల్యే, ఫస్ట్ సారే ఎమ్మెల్యే, రెండు సార్లు అది వైసీపీ. మనిషి కూడా అక్కడే ఉంటాడు. మీరు పీక్కొని మీరు జెండాలు పట్టుకున్నారు, అది మీ బతుకు. ఇంకోటి గారు వేసిన వాళ్ళు తెలుసుగా, పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు పని చేసుకుంటాడు. నేను చూశాను రెండు వేల పద్నాలుగులో, నేను రెండు వేల పద్నాలుగు యువగళం అని చెప్పేసి ఒక పెద్ద మనిషి ఫంక్షన్ జరిగింది మనకి. ఆ పెద్ద మనిషి ఫంక్షన్కి పెద్ద ముత్తైదువుగా మా అన్నయ్య పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు, పండు ముత్తైదువుగా నాదెండ్ల మనోహర్ గారు వెళ్ళారన్నమాట. అలానే నేను ఈరోజు ఇప్పుడు మాకు పార్టీ ఉన్నా కూడా పక్క పార్టీలకి వెళ్ళి మేము ఎలా సపోర్ట్ చేస్తున్నాము, ఒక అభివృద్ధి చేసే నాయకుడి కోసం, ఒక మంచి పరిపాలన ఇచ్చే జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వాళ్ళ కోసం జన్మదిన శుభాకాంక్షలు నేను ఎందుకు పాల్గొనకూడదు? పాల్గొనకపోవటమే పెద్ద తప్పు అవుతుంది. పాల్గొంటే చాలా మంచి కార్యక్రమం. మా అన్నయ్య కళ్యాణ్ గారు హర్షిస్తారని ఒక నమ్మకంతో నేను ఈ రోజున ఈ కార్యక్రమానికి కూడా రావడం జరిగింది. మనకంటూ ఒక పార్టీ ఉంది, మన పార్టీని డెవలప్ చేసుకోకుండా అసలు చతికిల పడిపోయిన టీడీపీ పార్టీ, ఇరవై మూడు సీట్లకు పరిమితమైన టీడీపీ పార్టీని భుజాన్ని వేసుకొని కళ్యాణ్ గారు నడుస్తున్నారు. అది చాలా తప్పని నా మనసు కనిపించింది. నేనేమనుకున్నాను, ఈ రోజు ఇన్ని సంక్షేమ పథకాలు ఇస్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు, ఇంత అభివృద్ధి చేస్తున్నటువంటి వ్యక్తి బొల్లా బ్రహ్మనాయుడు గారు, ఇలాంటి వ్యక్తులు ఉన్న పార్టీకి సపోర్టు నా తరపున జనసేన పార్టీ నుంచి నేను ఇస్తున్నాను. మీకు అనుకోవచ్చు మీరు జనసేన పార్టీలో ఉన్నారా లేరని. నేను ఇంతవరకు వైసీపీ కండ వేసుకో ఎవరన్నా చూశారా? నేను ఎప్పుడు ఎప్పుడు జనసేనలోనే ఉన్నాను.